నమస్తే, నేను Santosh. Welcome to story board. దేశంలో రోడ్డు ప్రమాదాలు టెర్రర్ పుట్టిస్తున్నాయి. యుద్ధాలు, ప్రకృతి విపత్తుల కంటే రోడ్డు ప్రమాదాల్లోనే ఎక్కువగా ప్రాణ నష్టం జరుగుతోంది. అతివేగం, నిర్లక్ష్యమే నిండు ప్రాణాల్ని బలి తీసుకుంటున్నాయి. రహదారి భద్రతా నినాదాలకు, ప్రమాణాలు పుస్తకాలకు పరిమితం కావడంతో రోడ్డెక్కితే ఇంటికి క్షేమంగా తిరిగి వస్తారనే గ్యారంటీ లేకుండా పోతోంది. బస్సులు, కార్లు, ద్విచక్ర వాహనాలు ఇలా ఏ వాహనమైనా ప్రమాదం కామన్గా ఉంటోంది. రోడ్డు ప్రమాదాల కారణంగా లక్షల మంది చనిపోతుండటంతో ఆ మేర దేశ జీడీపీకి పూడ్చలేని నష్టం జరుగుతోంది. అయినా సరే రోడ్డు ప్రమాదాల్ని సీరియస్గా తీసుకోవాలనే స్పృహ కొరవడటం మరిన్ని విషాదాలకు కారణమవుతోంది. వరుస రోడ్డు ప్రమాదాలు తెలుగు రాష్ట్రాలను భయపెడుతున్నాయి. ఒక విషాదం నుంచి తేరుకోకముందే మరో ఘోరం వెంటాడుతోంది. దీంతో ఇంటి నుంచి బయటకు వెళ్లిన వారు క్షేమంగా ఇంటికి వస్తారనే నమ్మకం లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. కర్నూలులో జరిగిన ఘోర విషాద ఘటన మర్చిపోకముందే మరో ఘోర ఘటన తెలుగు ప్రజలను తీవ్ర శోకంలో ముంచేసింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం 21 మందిని బలి తీసుకుంది. నెత్తుటి రహదారి అనే ముద్రపడిన హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి నంబర్ 163 పైనే ఈ ఘోర విషాదం చోటు చేసుకోవడం స్థానిక ప్రజలకు ఆందోళన కలిగిస్తోంది. హైదరాబాద్ నుంచి కర్ణాటకలోని బీజాపూర్ వరకు 365 కిలోమీటర్లు ఉండే ఈ NH 163 అంటేనే రక్తం మరిగిన రహదారి అనే పేరు పడిపోయింది. ఎక్కడ చూసినా గుంతలు, ఇరుకు రోడ్లు, మూల మలుపులతో ఆ రోడ్డుపై ప్రమాదాలతో ఈ రహదారి మృత్యువుకు కేరాఫ్ అడ్రస్గా మారింది. రెండు ఘటనల్లోనూ ఓవర్ స్పీడ్ ప్రధాన కారణంగా ఉంది. డ్రైవర్ల అతివేగంతో ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో అతివేగంతో జరిగే మరణాలు ఎక్కువగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంతటా హైవేలలో ప్రతిరోజు సగటున 15 మంది అతివేగం కారణంగా మరణిస్తున్నారు. 2023లో మాత్రమే రెండు రాష్ట్రాల్లోని జాతీయ, రాష్ట్ర రహదారులపై 5,500 మంది అతివేగం సంబంధిత ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోయారు. ఆందోళనకరమైన విషయం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో జరిగే అన్ని రోడ్డు ప్రమాద మరణాలలో 30% కంటే ఎక్కువ అతివేగం కారణంగానే సంభవించాయి. నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల జరుగుతున్న ప్రాణ నష్టానికి ఇది ఉదాహరణ. తెలంగాణలో 2020 నుంచి 2023 మధ్య అతివేగం వల్ల జరిగిన రోడ్డు ప్రమాదాల్లో 25,000 మందికి పైగా మరణించారు. అతివేగం వల్ల సంభవించే మరణాలలో రాష్ట్రం దేశంలో 7వ స్థానంలో ఉంది. గుజరాత్, ఉత్తరప్రదేశ్, బీహార్, ఒడిశా వంటి పెద్ద రాష్ట్రాల కంటే ఇది ఎక్కువ. ఇటీవలి కాలంలో దేశంలో రోడ్డు ప్రమాదాలు పెరుగుతూనే ఉన్నాయి. వీటికి కారణాల్లో ప్రధానమైనవి అతివేగం, మద్యం తాగి వాహనాలు నడపడం, రాంగ్ రూట్ డ్రైవింగ్ చేయడమే. రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం దేశంలో రోడ్డు ప్రమాద మరణాలు 2017లో 1.48 లక్షల నుంచి 2023 వచ్చేసరికి 1.68 లక్షలకు పెరిగాయి. ఇందులో దాదాపు 70% మరణాలు అతివేగం వల్లే జరుగుతున్నాయి. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో ఇటువంటి ఉల్లంఘనల కారణంగా ప్రమాదాలు పెరిగాయి. తెలంగాణలో NH 163పై జరుగుతున్న వరుస ప్రమాదాలు తీవ్ర కలవరపాటుకు గురిచేస్తున్నాయి. ఈ రహదారిపై జరిగిన ప్రమాదాల్లో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. నిత్యం ప్రాణాలను బలి తీసుకుంటున్న ఈ 163వ జాతీయ రహదారి తెలుగు ప్రజల వెన్నులో వణుకు పుట్టిస్తోంది.
చేవెళ్ల మండలం మీర్జాగూడ బస్సు ప్రమాదానికి NH 163 రహదారి దుస్థితే కారణమని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇలాంటి రోడ్డు విషయంలో అడుగడుగునా అలసత్వం, నిర్లక్ష్యం ఉందనే విమర్శలొస్తున్నాయి. ఈ రోడ్డును విస్తరించేందుకు 2018లో కేంద్రం నిర్ణయించింది. దాంతో అప్పటి వరకు R&B అధికారుల ఆధీనంలో ఉన్న ఈ రోడ్ హైవేగా ప్రకటించడంతో R&B అధికారులు పక్కకు తప్పుకున్నారు. తెలంగాణలో రోడ్డు ప్రమాదాలు ఏటేటా పెరిగిపోతున్నాయి. వేలాది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. గత 11 ఏళ్లలో రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల్లో మరణించిన వారి సంఖ్య 86,000కు పైనే. రోడ్డు ప్రమాదాల్లో మరణాలు సంభవించినప్పుడు అక్కడ ప్రమాదం ఎందుకు జరిగింది, మరణం సంభవించడానికి కారణాలేమిటి, రోడ్డు నిర్మాణ లోపాలు ఉన్నాయా, అతి వేగమా, మరేదైనా కారణముందా అని గుర్తించాల్సిన వ్యవస్థలు నిర్వీర్యమవడమే దీనికి కారణమనే విమర్శలొస్తున్నాయి. ప్రమాదాల నివారణ కోసం పోలీస్ శాఖలో అదనపు డీజీ స్థాయి అధికారికి రోడ్ సేఫ్టీ విభాగం బాధ్యతలు అప్పగిస్తుంటారు. ప్రత్యేకంగా రోడ్ సేఫ్టీ అథారిటీకి చైర్మన్ కూడా ఉంటారు. అది డీజీపీ స్థాయి పోస్ట్. అసలు చాలా ఏళ్లపాటు ఈ పోస్ట్ ఖాళీగానే ఉంది. 2020లో మహేందర్ రెడ్డి డీజీపీగా ఉన్న సమయంలో రోడ్డు ప్రమాదాల విశ్లేషణ చేపట్టారు. ఆ తర్వాత ఆ దిశగా పోలీస్ బాసులెవరూ దృష్టి పెట్టలేదు. ఇటీవల డీజీపీగా బాధ్యతలు చేపట్టిన శివధర్ రెడ్డి తొలిసారి పోలీసు ఉన్నతాధికారులు, యూనిట్ ఆఫీసర్లను ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణలో ఏటా రోడ్డు ప్రమాదాల్లో 6-7 వేల మంది వరకు మరణిస్తుండడం బాధాకరమని చెప్పారు. రోడ్డు ప్రమాదంలో మరణం సంభవించిన ప్రతి చోట నిశిత విశ్లేషణ చేసి మరో ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కానీ పై స్థాయి అధికారుల సీరియస్నెస్ను కింది స్థాయిలో అందిపుచ్చుకోకపోవడంతో రోడ్డు ప్రమాదాలు నిత్యకృత్యంగా మారిపోయాయి. తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి ఈ ఏడాది సెప్టెంబర్ నెలాఖరు వరకు 2,66,650 ప్రమాదాలు జరగ్గా 86,186 మంది మరణించారు. పోలీస్ శాఖ జరిపిన విశ్లేషణలో 85% ప్రమాదాలు మితిమీరిన వేగంతో, 4% ప్రమాదాలు మద్యం మత్తుతో, మిగతావి వివిధ కారణాలతో జరిగినట్టు తేలింది. మితిమీరిన వేగంతో జరిగిన ఘటనల్లోనే 77% మరణాలు నమోదవుతున్నాయి. ఇక రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్న వారిలో పాదచారులు 18%, ద్విచక్ర వాహనదారులు 52%, ఆటోల్లో ప్రయాణిస్తున్న వారు 6%, కార్లలో ప్రయాణిస్తున్న వారు 12%, ట్రక్కులు, లారీల్లోని వారు 8%, బస్సుల్లో ప్రయాణిస్తున్న వారు 4% వరకు ఉంటున్నారు. ఆస్ట్రేలియా, చైనా సహా ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో కూడా గరిష్టంగా గంటకు 110 నుంచి 120 కిలోమీటర్ల మధ్య వేగ పరిమితులు ఉన్నాయి. కొన్ని ప్రత్యేకమైన హైవేలపై మాత్రం కొంత ఎక్కువ వేగాన్ని అనుమతిస్తారు. ఇలా సౌదీ, కజకిస్తాన్లలో గంటకు 140 కిలోమీటర్లు, అమెరికాలో 137 కిలోమీటర్ల గరిష్ట వేగానికి అనుమతి ఉంది. ఇక ప్రపంచంలోనే అత్యధికంగా చెక్ రిపబ్లిక్లోని టబోర్ సెస్కే హైవే, స్పెయిన్లో మ్యాగ్నెట్ డి లాసెల్వా ఎల్వెండ్రల్ హైవేలలో 150 కిలోమీటర్ల గరిష్ట వేగానికి అనుమతి ఉంది. అవి అత్యంత భద్రతా ప్రమాణాలతో నిర్మించిన రహదారులు. కానీ మన దేశంలో వేగ నియంత్రణ గురించి ఎవరూ పట్టించుకోవడం లేదు.
హైదరాబాద్లోని ఎల్బీ నగర్ నుంచి విజయవాడ ఇబ్రహీంపట్నం మధ్య దూరం 250 కిలోమీటర్లు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు 3 గంటల్లో ఆ దూరాన్ని అధిగమిస్తాయి. అంటే ఆ బస్సులు ఎంత వేగంతో దూసుకెళ్తున్నాయో అర్థమవుతుంది. ఈ హైవేలో 2 చోట్ల స్పీడ్ గన్లు ఉండగా బస్ డ్రైవర్లు ఆ ప్రాంతాల దగ్గరకు వచ్చేసరికి వేగం తగ్గిస్తున్నారు. నిజానికి మన హైవేలలో చాలా వరకు బస్సులైతే గంటకు 80 కిలోమీటర్ల వేగంతో, కార్ల వంటివైతే 100 కిలోమీటర్ల వేగంలోపే ప్రయాణించేలా డిజైన్ చేసినవి. కేంద్ర ప్రభుత్వం నిబంధనల ప్రకారం హైవేలపై వేగం గంటకు 90 కిలోమీటర్లు మించకూడదు. తెలంగాణలో అయితే 80 కిలోమీటర్ల వేగం దాటకూడదు. కానీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను 120 కిలోమీటర్లకు పైగా వేగంతో నడుపుతున్నారు. దీంతో ఏ చిన్న తేడా వచ్చినా క్షణాల్లోపే వాహనంపై డ్రైవర్ నియంత్రణ కోల్పోతారు. తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో అంతర్రాష్ట్ర సర్వీసుల్లో నడిచే రాజధాని, సూపర్ లగ్జరీ బస్సులకు 80 కిలోమీటర్లు, రాష్ట్రం లోపల తిరిగే సర్వీసులకు 75 కిలోమీటర్ల వేగ పరిమితి పాటిస్తున్నాయి. దేశంలో రోడ్లన్నీ రుధిరదారులుగా మారుతున్నాయి. ప్రతి గంటకు 55 రోడ్డు ప్రమాదాలు సంభవిస్తుండగా అందులో దాదాపు 20 మంది మరణిస్తున్నారు. మరో 53 మంది క్షతగాత్రులవుతున్నారు. మానవ తప్పిదాలు, రహదారి పరిస్థితులు, వాహన కండిషన్లే యాక్సిడెంట్లకు ప్రధాన కారణాలవుతున్నాయి. రోడ్లపై రై రైమంటూ మితిమీరిన వేగంతో దూసుకెళ్లే వాహనాలే అధికంగా ప్రమాదాలకు గురవుతున్నాయి. దీంతో పెద్ద సంఖ్యలో ప్రాణాలు హరిస్తున్నాయి. గత దశాబ్ద కాలంలో జరిగిన ప్రమాదాల తీరు చెబుతున్న వాస్తవం ఇదే. పరిమిత వేగంతో ప్రయాణిద్దాం, మధ్యలో విశ్రాంతి తీసుకుందాం, రోడ్డు నిబంధనలు పాటిద్దామనే స్పృహ లేకుండా వాహనాలను నడపడంతోనే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఊహించని ప్రాణనష్టం జరుగుతోంది. నిర్లక్ష్యంగా వాహనాలు నడిపి తమ ప్రాణాలు కోల్పోవడంతో పాటు ఎదుటివారిని బలి తీసుకుంటున్నారు. దేశంలో రహదారులు రక్తసిక్తమవుతున్నాయి. ఏటా లక్షలాది మంది రోడ్డు ప్రమాదాల రూపంలో మృత్యువు ఒడికి చేరుతున్నారు. 2023 సంవత్సరంలో దేశవ్యాప్తంగా జరిగిన వివిధ ట్రాఫిక్ ప్రమాదాల్లో ఏకంగా 1,97,871 మంది ప్రాణాలు కోల్పోయారని జాతీయ నేర గణాంకాల సంస్థ వెల్లడించింది. Accidental deaths suicides in India 2023 పేరుతో విడుదల చేసిన నివేదికలో ఈ దిగ్భ్రాంతికర విషయాలు వెలుగులోకొచ్చాయి. 2022తో పోలిస్తే 2023లో మొత్తం ట్రాఫిక్ ప్రమాదాల సంఖ్య 4,72,467 నుంచి 4,91,190కి పెరిగింది. ఈ ప్రమాదాల్లో 4,51,228 మంది గాయపడ్డారు. మొత్తం ట్రాఫిక్ ప్రమాదాల్లో అత్యధికం రోడ్డు ప్రమాదాలే ఉన్నాయి. 2023లో 4,64,029 రోడ్డు ప్రమాదాలు జరిగితే వీటిలో 1,73,826 మంది మరణించారు. రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణం మితిమీరిన వేగమని నివేదిక స్పష్టం చేసింది. మొత్తం రోడ్డు ప్రమాదాల్లో 61.4% అంటే 2,84,733 కేసులు అతివేగం వలనే జరిగాయి. రోడ్డు ప్రమాద మరణాల్లో 58.6% అంటే 1,01,841 మంది అతివేగం కారణంగానే ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదకరమైన నిర్లక్ష్యపు డ్రైవింగ్ లేదా ఓవర్టేకింగ్ కారణంగానే 23.7% ప్రమాదాలు, 1,10,064 కేసుల్లో 41,035 మంది అంటే 23.6% మరణించారు. మద్యం, డ్రగ్స్ సేవించి వాహనాలు నడపడం వల్ల 3,688 మంది మృత్యువాత పడ్డారు. ప్రమాదాల్లో మరణిస్తున్న వారిలో ద్విచక్ర వాహనదారులే అత్యధికంగా ఉన్నారు.
మొత్తం రోడ్డు ప్రమాద మరణాల్లో 45.8% అంటే 79,533 మంది వీరివే కావడం ఆందోళన కలిగిస్తోంది. ఆ తర్వాత పాదచారులు 15.9% అంటే 27,586 మంది, కారు, జీప్, ఎస్యూవీ ప్రయాణికులు 14.3% అంటే 24,776 మంది ఉన్నారు. 28,103 ప్రమాదాల్లో ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. 20,279 యాక్సిడెంట్లతో తమిళనాడు, 18,879 ఘటనలతో మహారాష్ట్ర 2, 3 స్థానాల్లో నిలిచాయి. ఈ మూడు రాష్ట్రాలు కలిపి దేశంలోని మొత్తం ట్రాఫిక్ మరణాలతో 34% వాటాను కలిగి ఉన్నాయి. 2023లో తెలంగాణలో మొత్తం 23,673 ట్రాఫిక్ ప్రమాదాలు జరిగాయి. ఈ ప్రమాదాల కారణంగా 8,435 మంది మరణించారు. వీటిలో అత్యధికంగా రోడ్డు ప్రమాదాలే ఉన్నాయి. రాష్ట్రంలో మొత్తం 22,903 రోడ్డు ప్రమాదాలు నమోదు కాగా వీటిలో 7,660 మంది మృత్యువాత పడ్డారు. 10 సంవత్సరాల్లో ఏపీలో 2.04 లక్షల ప్రమాదాలు జరిగాయి. వాటిలో 79,331 మంది చనిపోయారు. అంటే ఏటా సగటున 20,000 ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. వాటిలో దాదాపు 8,000 మంది చొప్పున ప్రాణాలు కోల్పోతున్నారు. 2015 నుంచి 2024 వరకు 10 ఏళ్ల వివరాలు పరిశీలిస్తే కరోనా లాక్డౌన్ అమలు చేసిన 2020లో మాత్రమే రోడ్డు ప్రమాదాలు గణనీయంగా తగ్గాయి. మొత్తంగా 10 ఏళ్లలో అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే 4 ఏళ్లు మరణాలు తగ్గగా 6 ఏళ్ల పాటు పెరిగాయి. ఏపీ రవాణా శాఖ పోలీసుల లెక్కల ప్రకారం 2018 నుంచి 2024 వరకు 7 సంవత్సరాల నివేదికలను పరిశీలించగా ఎక్కువగా ద్విచక్ర వాహనాలు ప్రమాదాలకు గురయ్యాయి. ఆ తర్వాత స్థానాల్లో కార్లు, లారీలు ఉన్నాయి. బైక్లు, కార్లను అతివేగంతో నడపడంతో దుర్ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఆర్టీసీ బస్సులు సైతం ప్రమాదాలకు గురై మరణాలకు కారణమయ్యాయి. 2023లో దేశంలో ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘన, అతివేగం 68.1% మరణాలకు కారణమయ్యాయి. మృతుల్లో 18 నుంచి 45 ఏళ్లలోపు వారే 66.4% ఉన్నారు. యాక్సిడెంట్లు 68.5% గ్రామీణ ప్రాంతాల్లో, 31.5% పట్టణ ప్రాంతాల్లోనే జరిగాయి. ప్రతి 100 ప్రమాదాల్లో 36 మరణాలు సంభవించగా ఈ సంఖ్య తెలంగాణలో 33.4%గా ఉంది. మరణాల రేటు తెలంగాణలో 5.94%గా ఉంది. ప్రమాదాల సంఖ్యలో 8, మరణాల్లో 10 స్థానంలో నిలిచింది. దేశవ్యాప్తంగా జరిగిన ప్రమాదాల్లో రాష్ట్ర వాటా 4.8%గా ఉంది. దేశంలోని మొత్తం రోడ్ల పొడవులో జాతీయ రహదారుల వాటా కేవలం 2.1% మాత్రమే. అయినప్పటికీ అత్యధిక ప్రమాదాలు, మరణాలు ఇక్కడే సంభవిస్తున్నాయి. మొత్తం రోడ్డు ప్రమాదాల్లో 30.3% జాతీయ రహదారులపైన జరిగాయి. మొత్తం మరణాలలో 34.6% అంటే 60,127 ఈ రహదారులపైనే నమోదయ్యాయి. దీని తర్వాత రాష్ట్ర రహదారులపై 23.4% మరణాలు అంటే 40,611 సంభవించాయి. రోడ్డు ప్రమాదాల్లో అమెరికా తర్వాతి స్థానం భారత్దే.
అమెరికాలో ప్రతి లక్ష జనాభాకు 511.22 ప్రమాదాలు జరుగుతుంటే భారత్లో ఆ సంఖ్య 30.66 మాత్రమే. అయితే మరణాల విషయంలో భారత్ అగ్రస్థానాన ఉంది. 2022లో భారత్లో 168,491 మంది, చైనాలో 60,676 మంది, అమెరికాలో 42,514 మంది మృతి చెందారు. ఈ గణాంకాలు రహదారి భద్రతా నియమాలను కఠినంగా అమలు చేయాల్సిన అవసరాన్ని, ప్రజల్లో మరింత అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకతను స్పష్టం చేస్తున్నాయి. Back to story board. రోజు రోజుకు రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయే కానీ తగ్గడం లేదు. ప్రపంచవ్యాప్తంగానూ రోడ్డు ప్రమాదాల సంఖ్య ఎక్కువగానే ఉంది. మరి ఈ అతివేగం విషయంలో నిర్లక్ష్యం ఎందుకు? దేశంలో రోడ్డు భద్రతా ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి? వాహన వేగం ప్రయాణ సమయాన్ని తగ్గిస్తుంది. అదే సమయంలో నిర్లక్ష్యం వహిస్తే ఆయుర్దాయాన్ని కూడా తగ్గించే అవకాశం ఉంది. తొందరగా గమ్యాన్ని చేరుకోవాలనే ఉద్దేశంతో వేగంగా వెళ్లి చాలామంది ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని హెచ్చరికలు వస్తున్నా ఎవరూ సీరియస్గా తీసుకోవడం లేదు. ప్రమాదం జరిగినప్పుడు కొన్ని రోజులు మాత్రమే అప్రమత్తంగా ఉంటున్నారు. ఆ తర్వాత షరామామూలే. ఈ రోడ్డు ప్రమాదాల్ని ఇలాగే వదిలేస్తే ఇవి సరికొత్త జాతీయ విపత్తుగా మారతాయని నిపుణులు మొత్తుకుంటున్నారు. అంతర్జాతీయ నాణ్యతా ప్రమాణాలతో నిర్మిస్తున్నామని చెప్పుకుంటున్న జాతీయ రహదారులపై ప్రమాదాలు మరింత ఎక్కువగా జరుగుతున్నాయి. అతివేగం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఏటా 11,90,000 మరణాలు సంభవిస్తున్నాయి. సుమారు 2 కోట్ల నుంచి 5 కోట్ల మంది తీవ్రంగా గాయపడుతున్నారు. అగ్రరాజ్యం అమెరికా రోడ్డు ప్రమాదాల్లోనూ అగ్రస్థానంలో ఉంది. అక్కడ రోజుకు 19,937 రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని గణాంకాలు వెల్లడిస్తున్నాయి. జపాన్ కూడా ఇదే బాటలో నడుస్తోంది. కాగా నార్వే, స్వీడన్ వంటి దేశాల్లో రోడ్డు ప్రమాదాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఆ దేశాల్లోని డ్రైవర్లు రోడ్డు నియమ నిబంధనలను పాటించడం, రోడ్డు ప్రమాదాలకు కారణమైన వారిపై ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించడం వలనే ప్రమాదాలు తక్కువగా జరుగుతున్నాయి. ఇతర దేశాల అనుభవాల నుంచి మనం గుణపాఠాలు నేర్చుకోవాలి. అసలు అక్కడిదాకా ఎందుకు, మన అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకున్న ప్రమాదాల సంఖ్య తగ్గే అవకాశం ఉంది. కానీ ఏటా పెరుగుతున్న ప్రమాదాల సంఖ్య మన వ్యవస్థల్లో నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. దేశవ్యాప్తంగా సగటున ప్రతి గంటకు 53 రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. ఈ ప్రమాదాల్లో 19 మంది మృత్యువాత పడుతున్నారని వివరించింది. సంవత్సరానికి దాదాపు 1,68,000 నిండు ప్రాణాల్ని ప్రమాదాలు కబళిస్తున్నాయని గణాంకాలు వెల్లడిస్తున్నాయి. రహదారులు నెత్తురోడటానికి, రెప్పపాటులో మృత్యువు కాటేయడానికి ముఖ్య కారణం అతివేగమే కారణమని చాలా నివేదికలు చెబుతున్నాయి. అతివేగంతో పాటు వాహనం నడుపుతూ ఫోన్లో మాట్లాడడం, వీడియోలు చూడటం, మద్యం మత్తు, నిద్రలేమి వంటివి నడిరోడ్డుపై మృత్యు ఘంటికలు మోగిస్తున్నాయి. 2030 సంవత్సరం నాటికి దేశంలో జరుగుతున్న ప్రమాదాలను సగం వరకు తగ్గిస్తామని కేంద్రం ప్రకటించింది. ఇప్పటికే రష్యా, జపాన్, నార్వే, డెన్మార్క్ వంటి దేశాలు రోడ్డు ప్రమాదాలను అరికట్టడంలో నూతన పద్ధతులు అవలంబించి సగానికి పైగా ప్రమాదాలను తగ్గించాయని నిపుణులు చెబుతున్నారు. మరో 35 దేశాలు కూడా ఇదే బాటలో నడుస్తున్నాయని పేర్కొన్నారు.
ఆయా దేశాలన్నీ విజన్ జీరో పేరుతో రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు అడుగులేస్తున్నాయి. విజన్ జీరోను మొదటిసారిగా 1997లో స్వీడన్ ప్రారంభించి ప్రపంచవ్యాప్తంగా తక్కువ ప్రమాదాలు జరుగుతున్న దేశాల్లో అగ్రస్థానంలో నిలిచింది. 2050 నాటికి తమ రోడ్లపై మరణాల్ని, తీవ్ర గాయాల్ని సున్నా స్థాయికి చేర్చాలని ఆస్ట్రేలియా లక్ష్యంగా పెట్టుకుంది. ఫిన్లాండ్, స్వీడన్, నార్వే, స్విట్జర్లాండ్ ప్రభుత్వాలు రహదారి ప్రమాదకారకులకు జరిమానాలు విధించి ప్రమాదాలు తగ్గించే పనిలో పడ్డాయి. జర్మనీలో పౌరులు ట్రాఫిక్ ఉల్లంఘనల్ని లెక్కించి ఒక దశ దాటాక లైసెన్స్ను రద్దు చేసే కంప్యూటరైజ్డ్ విధానం అమలవుతోంది. ఇంకా చాలా దేశాలు అతివేగాన్ని గుర్తించడానికి స్పీడ్ కెమెరాల్ని వినియోగిస్తున్నాయి. ఈ తరహా పద్ధతులను పాటించే రోడ్డు ప్రమాదాలను తగ్గించే దిశగా అడుగులేస్తామని కేంద్రం చెప్తున్నప్పటికీ వాటి అమలుకు ఎంత సమయం పడుతుందనే విషయంలో స్పష్టత లేదు. వేగంగా వాహనాలు నడిపి ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య తగ్గించడానికి మోటార్ వెహికల్ 1988 చట్టాన్ని 1989లో నాటి ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పింది. వాహనాలు రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో 1939 చట్టం కింద ఇన్సూరెన్స్ చేయించుకోవడం తప్పనిసరి అని పేర్కొంది. 15 సంవత్సరాలు దాటిన వాహనాలను కాలం చెల్లిన వాటివిగా గుర్తించి వాటిని రోడ్లపైకి తీసుకొస్తే చర్యలుంటాయని చట్టంలో ఉంది. ప్రస్తుతం ఈ చట్టం ప్రకారం వేగంగా వాహనాలు నడిపినట్లు పోలీసులు గుర్తిస్తే నెల రోజుల జైలు శిక్షతో పాటు 500 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు జరిమానా విధిస్తున్నారు. కానీ మోటార్ వెహికల్ 1989 చట్టాన్ని అమలు చేయడంలో పోలీసులు, ప్రభుత్వాలు పూర్తి నిర్లక్ష్యం వహిస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా వివిధ దేశాల్లోని పద్ధతులను అనుసరిస్తూనే ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. అందుకోసం మెరుగైన కార్యాచరణ రూపొందించుకోవాలి. వీటితో పాటు రహదారి నిర్మాణంలో డిజైన్ల లోపాలు గుర్తించి గుత్తేదారుల పట్ల చర్యలు తీసుకోవాలి. కనీసం జాతీయ రహదారులపై అయినా గుంతలు లేకుండా చూసుకోవాలి. వాహన చోదకులు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినప్పుడు కఠిన చర్యలు తీసుకోవాలి. పాఠశాల స్థాయిలోనే రోడ్డు భద్రత, రోడ్డు నియమాల గురించి బోధించాలి. వేగం కన్నా ప్రాణం మిన్నా అనే విషయాన్ని పిల్లలకు పాఠశాల స్థాయిలోనే వారి మెదళ్లలోకి ఎక్కించాల్సిన అవసరం చాలా మేరకుంది. రోడ్డు ప్రమాదాలను అరికట్టడంలో యంత్రాంగం ఎన్ని చర్యలు తీసుకున్నా మొదటి బాధ్యత వాహనదారులదే. ఈ ప్రాథమిక విషయాన్ని అందరూ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ప్రభుత్వాల బాధ్యత, వ్యవస్థల అప్రమత్తతను పక్కన పెడితే ఎవరి ప్రాణాలకు వారే జవాబుదారీగా ఉండాలనే విషయం మర్చిపోకూడదు. ప్రభుత్వాలు, వ్యవస్థల దృక్పథం మారాలని కోరుకునే ముందు పౌర స్పృహ కూడా పెరగాలనే ఆలోచన చేస్తే మెరుగైన ఫలితాలుంటాయి. దేశంలో రోజువారీగా జరిగే రోడ్డు ప్రమాదాల్లో చాలా వరకు నివారించదగినవే. కాస్త జాగ్రత్తగా ఉంటే అసలు ప్రాణనష్టమే ఉండదనే విషయాన్ని ఇటీవలి ప్రమాదాలు కూడా చాటి చెబుతున్నాయి. మరి ఇప్పటికైనా వాహనదారులు పద్ధతి మార్చుకుంటారా? ప్రభుత్వాలు సరైన కార్యాచరణ తీసుకుంటాయా? రహదారి భద్రతా ప్రమాణాల్ని సీరియస్గా తీసుకుంటాయా అనేది చూడాలి.